ఏపీజే అబ్దుల్ కలాం యొక్క ప్రేరణాత్మక ఆలోచనలు ఒకటి సాఫల్యం పొందాలంటే మీరు పది రెట్లు ప్రయత్నించాలి సక్సెస్ రిక్వైర్ యూ టు ట్రై టెన్ టైమ్స్ హార్డర్ విజువల్ సజెషన్ ఓవర్ అమౌంటెన్ న్యూ బిగిన్నింగ్జ్ అండ్ హార్డ్ వర్క్ రెండు మీ కలలు నిజం కావాలంటే మొదట మీరు కలలు కనాలి టు మేక్ యూర్ డ్రీమ్స్ కమ్ ట్రూ ఫస్ట్ యూ మస్ట్ డ్రీమ్ విజ్యుయల్ సజెసన్ అ ఎన్ బాయ్ లుకిన్ అప్ ఆట్ ద స్టార్స్ ఇమాజినిన్ హిజ్ ఫ్యూచర్ మూడు అనుభవాలు మన జీవితానికి ఉపన్యాసాలు లాంటివి వాటిని విన్నా వాటిని అవగాహన చేసుకోవడం ముఖ్యం ఎక్స్పీరియన్సెస్ ఆర్ లైఫ్స్ లెక్చర్స్ లిసన్ టు దేమ్ ఆండ్ లర్న్ విజ్యుయల్ సజెషన్ ఆన్ నేల్డర్లీ పర్సన్ టీచింగ్ అ చైల్డ్ ఇన్ అ సరీన్ విలేజ్ సేటింగ్ నాలుగు భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది దాన్ని మీరు నిర్మించాలి ద ఫ్యూచర్ ఇస్ ఇన్ యుయర్ హాండ్జ్ యూ మస్ట్ బిల్డ్ ఇట్ విజువల్ సజెషన్ ఆన్ ఇంజనీర్ స్టాండింగ్ ద కన్స్ట్రక్షన్ సైట్ ఎన్విజన్ ఇన్ ద ప్రొజెక్ట్ ఐదు నిరంతరం నేర్చుకోవడం ద్వారా మీరు ముందుకు సాగవచ్చు కంటిన్యూస్ లర్నింగ్ ఈజ్ ద వే టు ప్రోగ్రెస్ విజ్యుయల్ సజెసన్ అ స్టూడెంట్ ఇన్ అయిబ్రరీ సరౌండెడ్ బై బుక్స్ డీప్లీ ఎన్రోస్డ్ ఇన్ రీడింగ్ ఆరు మీ భయం మీ విజయానికి అడ్డం దాన్ని అధిగమించండి యుర్ ఫియరీస్ ద ఒబ్స్టేకల్ టు సక్సెస్ ఓవర్కమ్ ఇట్ విజ్యుయల్ సజెసన్ అ పర్సన్ జంపింగ్ ఓవర్ అ లార్జ్ గా బిట్వీన్ టూ క్లిఫ్స్ సింబోలైజ్ ఇన్ కరేజ్ ఏడు అడుగులు వేస్తూ ముందుకు సాగండి విజయాలు మీ వెంట వస్తాయి కీప్ ఇన్ ఫార్వర్డ్ ఆన్ సక్సెస్ విల్ ఫాలో యూ విజువల్ సజెషన్ ఫుట్ ప్రింట్స్ ఓన్ అ బీచ్ లీడింగ్ టువోర్డ్ ద హరైజన్ ఎనిమిది సమయం విలువైనది ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోండి టైమ్ ఇజ్ ప్రెసెస్ యూటిలైజ్ ఎవ్రీ ముమెంట్ వాయిజ్లీ విజువల్ సజెషన్ అ అక్లోక్ విత్ ఫాస్ట్ మూవింగ్ హ్యాండ్జ్ సింబొలాజింగ్ ద పాసేజ్ ఆఫ్ టైమ్ తొమ్మిది తపనతో జీవించండి లక్ష్యానికి చేరుకోవడం మీ ముందుంది లైవ్ విత్ పాసన్ అండ్ యూ విల్ రీచ్ యువర్ గోల్ విజుయల్ సజెషన్ ఆన్ ఆథ్లీట్ క్రొసిన్ ద ఫినిష్ లైన్ సెలెబ్రిటింగ్ విక్టరీ పది నమ్మకం ఉంటే మీరు ఎవరైనా గెలవగలరు విత్ కాన్ఫిడెన్స్ యూ కాన్ కొన్కర్ ఏనీవన్ Visual suggestion a confident speaker addressing a large audience.